హలో నిన్న సాయంత్రము ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో మనకు ఈ వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు రావడంతో సమాచారం మేరకు మేము మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆస్పత్రి బైపాస్ ఆధుని అవుట్స్కర్స్లో మనకు ఒక క్రేటా కారు ఏపీ థర్టీ నైన్ ఈఎం డబల్ వన్ టూ త్రీ అనేటువంటి వైట్ క్రేటా కారు పొద్దుటూరు సైడ్ నుంచి మన ఆదోని సైడ్ వస్తూ ఉండగా దాన్ని అనుమానం వచ్చి చెక్ చేస్తే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఫజల్ సన్ ఆఫ్ అబ్దుల్ మునాఫ్ ఈ వ్యక్తి దగ్గర ఆరు వందల గ్రాములు గోల్డ్ అంటే ఒక్కొక్క బిస్కెట్ వంద గ్రాముల చొప్పున ఆరు బిస్కెట్లు మనకు దొర దొరికినాయి బంగారు బిస్కెట్లు వీటిని మనము తనిఖీ చేసినప్పుడు బిల్స్ ఏమీ లేకుండా తరలిస్తున్నారనేటువంటి వాళ్ళకి తదుపరి విచారణ నిమిత్తం పంపించడం జరిగింది ఈ బిస్కెట్లతో పాటు ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ అలాగే కార్ని కూడా మనం సీజ్ చేసి తదుపరి విచారణ నిమిత్తం మనం ఎంక్వైరీ చేస్తా ఉన్నాం వాటి విలువ దాదాపుగా అది ప్యూరిటీ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అది దాని విలువ వచ్చేసి అరవై లక్షలు ఉంటుంది అక్కడ వాళ్ళు పర్చేస్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు అనే విషయం మనకు తెలిసింది అయితే ఇందులో బిల్స్ లేకపోవడం తోటి ఈ యొక్క ప్రజలు అనేటువంటి వ్యక్తి గోల్డ్ వర్కర్ గోల్డ్ షాప్ వర్కర్ వాళ్ళ అన్న కూడా గోల్డ్ షాప్ ఉంది సరా బజార్ ఆధునిలో సో అదే షాప్కి వాళ్ళు తీసుకెళ్తున్నారు అన్నట్టు మాకు సమాచారం సో ఆధ్వర్యంలో చాలా వరకు దూరం సంబంధించి బొందరం అంటే ట్రైన్లో కానీ వెహికల్స్లో కానీ సార్ అంటే పట్టుబట్ట ప్రతిసారి కూడా వాళ్ళు అదే పని చేస్తారు అంటే సీరియస్ రియాక్షన్ లేదు దీనిపై ఇప్పటి నుంచి తరలించే వరకు మీకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు సో అందుకనే నాకు తెలిసి ఇంతవరకు ఆదోని పట్టణ చరిత్రలో పోలీసు వాళ్ళు గోల్డ్ జీరో బిజినెస్ గోల్డ్ పట్టుకున్నది లేదనేది నాకున్నటువంటి సమాచారం సో మా ఎస్పీ గారి ఆదేశాల మీద కావచ్చు అలాగే మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు సూచనల మేరకు కావచ్చు మేము నిన్న పట్టుకున్నటువంటిది దాదాపు ఆరు వందల గ్రాముల గోల్డ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మేము దాన్ని ఆ విధమైనటువంటి బిజినెస్కి వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుండే పరిస్థితే లేదు సో పట్టుకొని ఇమ్మీడియట్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి తదుపరి చర్య నిమిత్తం అంచనా విలువ వాటి అంచనా విలువ అరవై లక్షలు ఇప్పుడు నిన్న నిన్న ఉన్నటువంటి రేట్ వచ్చేసి గోల్డ్ తొంభై తొమ్మిది లక్షల అరవై అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు ఉంది వంద గ్రాముల గోల్డ్ సో ఈ గోల్డ్ రేటు చాలా పెరుగుతూ ఉంది కాబట్టి ఈ బిజినెస్ వైపు కొంతమంది మళ్ళతా ఉన్నారు జీరో బిల్ పర్సెంట్ బిజినెస్ వాటిపైన సో అవగాహన లేకుండా అలాంటి బిజినెస్లు చేయొద్దు చట్ట ప్రకారం మాత్రమే మనం గోల్డెన్ కొనడం అమ్మడం చేయాల్సి ఉంటుంది సో దయచేసి అలాంటి చర్యలకు ఎవరు పాల్పడద్దు అని చెప్పి మేము తెలియజేస్తాం థ్యాంక్ యూ నా పేరు రాజశేఖర రెడ్డి ఆధ్వని టూ టౌన్స్